హాయ్ అండి, welcome to Home Live Family. పిల్లలకి ఈరోజు స్నాక్స్గా శనగ గుగ్గిళ్ళు చేద్దామని శనగలు ఉడకబెడుతున్నానండి. కుక్కర్లో శనగలు వేసుకొని దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని రెండు విజిల్లు వచ్చే వరకు ఉడకనిద్దాము, ఉడకబెడదామండి. శనగలు ఉడికేలోపు మసాలా కలుపుదామండి. మసాలా కలపడానికి టమాటాలు, ఉల్లిపాయలు, నిమ్మకాయ కట్ చేసుకుందామండి. ఈలోపు ఇప్పుడు ఉడికించి వడబోసుకున్న శనగ గుగ్గిళ్ళల్లో తరిగి పెట్టుకున్న టమోటా, ఉల్లిపాయ ముక్కలు మరియు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఒక స్పూన్ కారము, కొద్దిగా ఉప్పు, ఒక నిమ్మకాయని పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని ఉడకబెట్టుకున్న శనగ గుగ్గిళ్ళలో ఇలా ఉల్లిపాయలు, టమోటాలు, కొత్తిమీర, ఉప్పు, కారము, నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న గుగ్గిళ్ళను ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. ఓసారి ట్రై చేసి చూడండి.